Audio Jungle. G S T goods and service tax Vandagallu గ్రామంలో అవగాహన ర్యాలీ. బుధవారం కర్నూలు జిల్లా కోసిగి మండల పరిధిలోని నేల కోసిగి గ్రామంలో టీడీపీ మంత్రాలయం ఇన్ఛార్జి ఎన్ రాఘవేంద్రారెడ్డి మండల అధికారులతో, మండల టీడీపీ నాయకులతో కలిసి పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. నేల కోసిగి గ్రామ టీడీపీ నాయకులు రాఘవేంద్రారెడ్డికి డప్పు వాయిద్యాలు, బాణా సంచారంతో పూల వర్షం మధ్యన ఘన స్వాగతం పలికారు. అనంతరం టీడీపీ మండల కన్వీనర్ పల్లిపాడు రామరెడ్డి అధ్యక్షతన గ్రామంలో ఎన్ రాఘవేంద్రారెడ్డి, ఎంపీడీఓ ఈశ్వరయ్య స్వామితో కలిసి గ్రామంలో పెన్షన్దారులకు పెన్షన్ పంపిణీ చేశారు. పెన్షన్దారులు ప్రతి గడప వద్ద రాఘవేంద్రారెడ్డికి పూలమాలలు వేసి శాలువా కప్పి సన్మానించారు. అనంతరం వందగల్లు గ్రామంలో జీఎస్టీ గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్ పై ప్రజలకు అవగాహన ర్యాలీ నిర్వహించారు. అయితే స్థానిక సచివాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రతి మధ్య తరగతి వర్గాల ప్రజలకు నిత్యావసర వస్తువులపై మరియు ఎలక్ట్రానిక్ వస్తువులపై, రైతులకు వ్యవసాయ పరికరాలపై, ట్రాక్టర్లు, సైకిల్ మోటార్లు, కార్లు, టీవీలు, మెడికల్ షాపులో మందులపై మరియు నిత్య అవసరానికి ఉపయోగించే పరికరాల కొనుగోలుపై జీఎస్టీ తగ్గించి ప్రజలకు భారం తగ్గించడమే డబల్ ఇంజిన్ సర్కారు ఉద్దేశమన్నారు. అనంతరం గ్రామ నిధులు లేక ఆగిపోయిన పాఠశాల భవనాన్ని పరిశీలించి సంబంధిత అధికారులతో మాట్లాడారు. త్వరలోనే పాఠశాల భవనాన్ని నిర్మాణం పూర్తి చేస్తామన్నారు. అనంతరం గ్రామాల్లో పెన్షన్ పంపిణీ చేస్తున్న సమయంలో ప్రజలు సచివాలయ ఉద్యోగస్తులు తమ ఇష్టానురాజ్యంగా గ్రామ సచివాలయాలకు వస్తూ పోతూ ఉంటారని, సమయపాలన పాటించడం లేదని తనకు తెలియజేశారు. కావున ఇకపై సచివాలయం ఉద్యోగస్తులు సమయపాలన పాటించకపోతే సంబంధించిన అధికారులతో మాట్లాడి శాఖాపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ హనుమంత్ రెడ్డి, వ్యవసాయ అధికారి వరప్రసాద్, టీడీపీ జిల్లా ఉపాధ్యక్షులు ముత్తారెడ్డి, సింగిల్ విండో అధ్యక్షుడు నాగిడిగేని అయ్యన్న, వ్యవసాయ మార్కెట్ చైర్మన్ చింతలగేరి నరసారెడ్డి, తోవి రామకృష్ణ, నాడిగేని చిన్న తాయన్న, ఒక్కరాని వెంకటేష్, హోలగుంద కోసిగయ్య, సొట్టయ్య, యువ నాయకులు హరివిలి వీరేష్, పోతుల వీరారెడ్డి, ఉప్పలపాటి అర్జున్, గ్యాలం వీరేష్, నేల కోసిగి టీడీపీ నాయకులు నరసింహులు, పంపాపతి, నాగలింగ వీరేష్, తిమ్మప్ప, వందగల్ గ్రామ టీడీపీ నాయకులు చిన్నారెడ్డి, రామంజీ, రోగయ్య, హనుమంతు, తాయన్న, నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, జనసేన పార్టీ మండల అధ్యక్షుడు చింతలగిరి వీరారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ప్రజల సేవ కోసం మనకు ఉద్యోగాలు రావడం జరిగింది. అది గుర్తించి ప్రజా సేవ చేయకుండా చాలా మంది సచివాలయం ఎంప్లాయీస్ వస్తున్నారని చెప్పి తెలుపుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. మీరు ఇదే విధంగా ప్రవర్తిస్తే పై అధికారులు, మేము అందరూ కూడా మీపై చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నా. దయచేసి, ఎందుకంటే మనం నియోజకవర్గమే వెనుకబడిన నియోజకవర్గం. ఇలాంటి నియోజకవర్గాలకు సేవ చేసినప్పుడే మీకు కూడా కరెక్టు, మన ప్రభుత్వానికి కూడా మనం న్యాయం చేసిన వాడైతాం. కాబట్టి మీరందరూ కూడా ఒక అందరూ మన నియోజకవర్గానికి మన ఏ గ్రామాల్లో అయితే ఆ గ్రామాల్లో ఉన్న సచివాలయ ఎంప్లాయీస్ అందరూ కూడా దయచేసి మీకు ధన్యవాదాలు తెలియజేసేది ఏంటంటే, మీరు ఖచ్చితంగా అన్ని గ్రామాల్లో సమయపాలన పాటిస్తూ గ్రామ అన్ని గ్రామాల్లో ప్రతి సేవ ఏదైతే ప్రభుత్వం నుంచి వచ్చింటదో అవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకోవాల్సిన బాధ్యత మీదే. కాబట్టి మీరు కూడా అందరూ అన్ని సచివాలయాలకు తెలియ మన నియోజకవర్గంలోని సచివాలయాలకు తెలియజేసేది ఏంటంటే, ముఖ్యంగా ముఖ్యంగా చాలామంది రారు, వారానికి ఒకసారి కూడా కనీసం కనపడ కనపడిన సచివాలయ సచివాలయ ఎంప్లాయీస్ ఉన్నారని చెప్పి గ్రామాల్లోకి వెళ్తే తెలి తెలి చెప్పడం జరుగుతుంది. మా కార్యకర్తలు అదే చెప్తున్నారు, గ్రామ ప్రజలు కూడా అదే చెప్తున్నారు. కార్యకర్తలు అయితే ఒకవేళ ఏదో స్వార్థాన్ని చెప్ప చెప్పి ఉండొచ్చు, గ్రామస్తులు చెప్తున్నారంటే వాళ్ళని నమ్మాల్సి వస్తుంది. దయచేసి మీకు రిక్వెస్ట్ చేస్తున్నా, అలాంటివన్నీ వదిలి అన్ని గ్రామాల్లో అందుబాటులో ఉండి ప్రజలకు సేవ చేసి చేయవలసిందిగా కోరుతున్నాను.